చాలా మంది ఏమంటున్నారంటే మహేష్ బాబు గారు రియల్ యానిమల్స్ తోని షూట్ చేస్తున్నారు రాజమౌళి గారు అని చెప్పి చెప్తున్నారు. అంటే రియల్ గా సింహం నడుచుకుంటూ వస్తుంది వెనక నుంచి అని చెప్పి, అది కరెక్టే అంటారా, నిజమే అంటారా?
అవునవునవును, అదే కరెక్టే కరెక్టే. మహేష్ బాబు సింహాన్ని పులుల్ని చంపేస్తాడు అంతే, వేటాడేస్తాడు అంతే వీటిని అన్నాడు. ఏమని, ప్రతి ఓడు పులులు సింహాలు ఏనుగులని ఎలప వచ్చేస్తుందని చెప్పి, అంటే జంతువులు వేటాడేస్తాడు ఆయన
మందాకిని
ఎక్కడైనా కూడా. లేకపోతే రియల్గా ఎలా చేస్తాడు నువ్వే చూసుకోవాలంటే. రియల్గా ఎవరన్నా పెట్టి తీస్తాడా? ఎవరైనా తీస్తారా రియల్గా? కాబట్టి రియల్గా చేస్తాడంటే ఏమర్థం, ఆయన ఒక రియల్ హీరో, ఆయన ఒక రియాలిటీకి హీరో, ఆయన రియాలిటీలో బతికే హీరో, ఆయన రియాలిటీగా ఉండే హీరో, ఆయనే అన్నిటి మించి all time reality hero Mahesh Babu.
ఎవరు ఎవరు?
నువ్వే కదా అన్నావు, నువ్వేమన్నావు ఇప్పుడు? మహేష్ బాబు పులుల్ని సింహాల్ని చంపేస్తున్నాడు, వేటాడేస్తున్నాడు అన్నావు. అవునే అని చెప్పిన.
వేటాడేస్తుడు కాదు, దాంతోని రియల్ గా.
అదే దాంతోనే ఎవడైనా చేయగలుగుతాడా చెప్పండి మీరే. ఎవడైనా కూడా పులిని సింహాన్ని తీసుకొచ్చి దాంతో చేస్తారా? దానికి ఏదో ట్రైనింగ్ ఇచ్చో లేదా కోళ్ళ పీకేసో ఇంకేదైనా ఆడిస్తారు. ఏమన్నాడు ఇతను? మహేష్ బాబు పులిని సింహాల్ని ఆడిచ్చేస్తున్నాడు అన్నాడు. కాబట్టి అదే ఓకే, ఏదైనా పర్లే, ఆడించని అలాగే చేయని హ్యాపీ. ఏది చేసినా కూడా ఏముంది, సినిమా చూడాలంతే. కాబట్టి మహేష్ బాబు గారు ఖచ్చితంగా రియాలిటీకి చేశారు కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా చూడాల్సింది,
మందాకిని ఎలా అనిపించింది?
అందరం చూడాల్సింది.
మందాకిని
మందాకిని అది మళ్ళీ ఆడదు ఇప్పుడు, తీసి తీసి ఓన్లీ మహేష్ బాబు సినిమా మాత్రమే. రాజమౌళి, నేను రాజమౌళికి పెద్ద ఫ్యాన్ నేను. అదే మందాకిని అన్న అదే అదే అదే.
ఎలా ఉందా అంటే ఏదో చెప్తా.